ఆల్ అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? Welcome to అత్తమ్మ చేతి వంట. నేనైతే మంచిగా ఉన్నా. ఇవాళ నేను పట్టుకొచ్చిన రెసిపీ ఏంటంటే, క్లైమేట్ అయితే చల్లగా ఉంది బయట. మా ఆయన కుండ చికెన్ చేస్తా అన్నాడు అనమాట. ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాడు, ఆయనకు కూడా రాదు. యూట్యూబ్లో చూసిండు ఎట్లా చేయాలని చెప్పేసి ఫస్ట్ టైం ట్రై చేస్తా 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 అని అన్నాడు. సరే అనుకున్నా. ఎట్లా క్లైమేట్ చల్లగా ఉంది, వేడి వేడిగా ఈ క్లైమేట్లో కుండ చికెన్ అనమాట. సో ఆయన కుండ చికెన్ ఎట్లా చేస్తాడని ఈ వీడియోలో అయితే చూపిస్తాను మీకు. సో ముందుగా వీడియో చూసే ముందు అయితే ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో వాళ్ళు వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. అండ్ పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, క్లిక్ చేయండి న్యూ నోటిఫికేషన్స్ కోసం. ఓకేనా? మరి వీడియోలోకి వెళ్ళిపోతాం.
కావాల్సిన పదార్థాలు:
ఏమేమి యూజ్ చేస్తున్నారు మీరు కుండ చికెన్లకి?
మిర్చి తీసుకున్నాం. First chicken half KG chicken తీసుకున్నాను ఫ్రెష్గా. దీని తర్వాత మిర్చి కొంచెం ఎక్కువ తీసుకున్నాను, ఎందుకంటే మిర్చి కారం లేవు. పుదీనా, ఉల్లిపాయ, అల్లం ఎల్లిగడ్డ, ఎల్లిపాయ అండ్ కొంచెం
కొంచెం ఇదేంటి
కొంచెం మిరియాల పొడి, ఎందుకంటే ఫ్లేవర్ గురించి.
ఓకే
ఇప్పుడు చికెన్ని ఒక గిన్నెలో తీసుకోండి. తీసుకున్నాక స్టార్టింగ్ ఫస్ట్ ఉప్పు కలపాలి.
కావాలన్నమాట చికెన్ని. సో మ్యారినేట్ చేసుకోవడం కోసం అయితే ఒక గిన్నెలో చికెన్ అయితే వేసుకున్నాడు. వేసుకొని
ఇంత సరిపోతుందా? చేస్తున్నాను కదా.
ఫస్ట్ అయితే 1 స్పూన్ సాల్ట్ వేస్తున్నాడు. 2 స్పూన్స్ వేస్తున్నాడు సాల్ట్. ఓకే, సాల్ట్ వేసుకున్న తర్వాత సాల్ట్ వేసుకొని ఇట్లా బాగా కలుపుకోవాలి.
కొంచెం పెప్పర్,
ఇగో మిరియాల పొడి, ఇది మిరియాల పొడి వేసుకున్నాడు. ఉప్పు వేసి కలిపిన తర్వాత మిరియాల పొడి వేసి కలుపుకోవాలి. నెక్స్ట్ అల్లం ఎల్లిగడ్డ పేస్టు 1 స్పూను. తర్వాత ఆనియన్స్,
ఉల్లిపాయ, పచ్చిమిర్చి,
ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకున్నాడు. నెక్స్ట్
పుదీనా
కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. కాయ ఒక హాఫ్ పీస్ తీసుకొని అది కూడా పిండుకోవాలన్నమాట. సో ఇది బ్యాచిలర్ చికెన్.
ఫ్లేవర్కి.
ఎల్లిపాయలు కూడా వేసిండు. నెక్స్ట్ ఎల్లిపాయలు కూడా వేసి ఇట్లా మ్యారినేట్ చేసుకున్నాడు.
ఒక 5 మినిట్స్ ఇట్లా ఉన్నాను. కుండ నేను సెట్ చేస్తాను.
ఇట్లనేనా?
కుండ ఎట్లా సెట్ చేయాలో చూపిస్తాను.
సరే, ఓకే. నెక్స్ట్ ఇట్లా మ్యారినేట్ చేసుకొని 5 మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. ఓకేనా?
హాఫ్ చిరాకు నూనె, చిరాకు నూనె దీంట్లో వేస్తున్నాను.
ఓకే, హాఫ్ కేజీ
దీంట్లో వేసిన తర్వాత మీకు
మేమైతే ఈ కుండ తీసుకున్నాం అనమాట. సో ఇంట్లోనే ఉన్నదే తీసుకున్నాము. ఈ కుండకి ఒక
నూనె వేసి కుండ మొత్తం ఇట్లా వేయాలన్నమాట.
స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట మొత్తము కుండ.
మాడకుండా ఈజీగా ఉంది.
ఆయిల్ తీసుకొని ఒక సగం ఏమో అందులో వేసినాం అనమాట. మిగతాది కుండలో పోసి మొత్తం కుండకంతా స్ప్రెడ్ అయ్యేటట్టు ఇట్లా ఇట్లా సైడ్లలో ఇట్లా అనుకుంటే మొత్తం స్ప్రెడ్ అవుతుంది అనమాట. ఓకే, మ్యారినేట్ చేసుకున్న చికెన్ ఉంది కదా, సో దాన్ని ఇందులో వేసేసుకోవాలన్నమాట.
మామూలు అయితే చెట్ల కింద మేము దీని మీద
వేసేసినాం అనమాట. సో దీని మీద బయట అయితే ఆకులు పెడతాము. సో ఇప్పుడైతే ఇది పెడుతున్నాం అనమాట. ఇది ఒకటి ముంత. ఇప్పుడు స్టవ్ వెలిగిస్తున్నాడు. చూద్దాం మా ఆయన చేసే చికెన్ ఎంత టేస్ట్ ఉంటుందో. కుండ చికెన్ కుండ చికెన్ అని చెప్పేసి ముత్తుకుంటున్నాడు రోజు చేస్తా చేస్తా అని. ఎంతసేపు పెట్టుకోవాలి ఇట్లా?
మనం తీసి 20 మినిట్స్ ఇంట్లో ఉడికినట్టే ఒకసారి మధ్యలో కలుపుకోవాలి. కలుపుకొని మళ్ళీ పెట్టేసేయాలి.
ఓకే ఓకే, అయితే స్టవ్ మీద పెట్టినాం. ఫ్లేమ్ హైలో పెట్టాలా మీడియమా?
మీడియం పెట్టుకోవాలి.
మీడియం ఫ్లేమ్లో.
తర్వాత పై పెట్టుకోవాలి.
Okay okay,
నేను మీడియం వస్తుంది పొయ్యి.
ఓకే. వాతావరణం అయితే మొత్తం వర్షం వచ్చే రేంజ్లో ఉందన్నమాట. ఫుల్గా క్లౌడ్స్తోని మొత్తం బయట వెదర్ అయితే ఇట్లా ఉంది అనమాట. మొత్తం క్లౌడీగా మొత్తం రెయిన్ వచ్చేటట్టే ఉంది ఫుల్గా. ఆల్రెడీ వేరే దగ్గర అయితే రెయినీగానే ఉంది. ఓకే, చూపిద్దామని వచ్చిన మొత్తం గాలితోని. సో ఈ టైంలో కుండ చికెన్ అయితే ఇగో కుక్ అవుతుంది అనమాట. చూడండి చికెన్లో ఉన్న వాటర్ అంతా వచ్చేసింది. కలుపు
న్యాచురల్ పెడతాను
అట్లా ఒక్కసారి మధ్యలో కలుపుకోండి. చికెన్ అయితే అయిపోయింది. ఒక హాఫ్ అన్ అవర్ కుక్ చేసినాం అనమాట. ఇగో ఆయిల్, అయ్యో కొంచెం ఆయిల్ అయితే పైకి తేలింది చూడండి. నువ్వు సైడ్కి జరుగు. ఆయిల్ ఇంకా ఆఫ్ చేసేసుకున్నాము. ఇది వేరే బౌల్లోకి ఎట్లా వచ్చిందో ఒకసారి చూద్దాం, ట్రాన్స్ఫర్ చేద్దాం. ఓకేనా? చేసిన చికెన్ అసలు తినొచ్చో లేదో చూసి చెప్దాం. ఇప్పుడైతే బౌల్లో వేసేస్తున్నాం, ఎట్లా వచ్చిందో చూద్దాము.
రైట్, ఓకేనా?
వేసేయి.
మాడిపోయింది.
ఇది అనమాట ప్లేట్. సో ఇది కుండ చికెన్ అనమాట మా ఆయన చేసింది. ఇది ఎట్లా టేస్ట్ ఎట్లా అయిందో కూడా చూద్దాం. ఇగో చికెన్ అయితే ప్లేట్లో సర్వ్ చేస్తుంది అనమాట. ఎట్లా వచ్చిందో మనం టేస్ట్ చూద్దాం.
ఆనియన్ ఇంకా లెమన్తో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అయ్యో, అసలు నేను తింటున్నారు కదా, ఎట్లుంది టేస్ట్? బాగుందా?
సూపర్ ఉంది.
ఓకే, టేస్ట్ ఎట్లుంది?
సూపర్ ఉంది. ఈ ప్రతి ఒక్కటి చాలా మ్యారినేట్ అయింది, మంచిగా అనిపిస్తుంది. ఇంత కౌసు వాసన కూడా లేదు.
ఫ్లేవర్స్. సో మా ఆయన ఇట్లా కుండ చికెన్ చేసింది అనమాట. ఓకే, మరొక వీడియోతో మీ ముందుంటాను. బాయ్.